మిస్ వరల్డ్ కాంపిటీషన్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ కట్టించినటువంటి కట్టడాలను చూసి అందాల భామలు షాక్ అయ్యారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth reddy గారు అందాల భామని వెంటేసుకొని మరి ఆయనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టూరిస్ట్ ప్లేస్లను చూపించేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్లేస్లను ఆయన చూపించేటటువంటి కార్యక్రమం చేసిండు. సెక్రటేరియట్ కానివ్వండి, అంబేద్కర్ స్టాచ్యూ కానివ్వండి, కమాండ్ కంట్రోల్ రూమ్ కానివ్వండి, లేకపోతే కేబుల్ బ్రిడ్జ్ కానివ్వండి, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలను ఆ Revanth reddy చూపించినటువంటి నేపథ్యంలో ఇది కట్టినటువంటి వ్యక్తి ఎవరు, ఇంత అద్భుతంగా కట్టిరు, ఆయన పేరేందని చెప్పి అందాల భామలు ఆరా తీసేటటువంటి నేపథ్యంలో చాలామంది కేసీఆర్ కట్టించిండు, కేసీఆర్ హయాంలో కట్టేటటువంటి కార్యక్రమం చేసిందంటే ఎవరు కేసీఆర్, అసలు కేసీఆర్ ఎవరు, కేసీఆర్ ఇంత అద్భుతంగా కట్టడానికి ఆయన ఏం పని చేసేటోడు, ఎలా ఉన్నాడు కేసీఆర్ అని చెప్పి కేసీఆర్ గురించి అందాల భామలు ఆరా తీసేటటువంటి కార్యక్రమం చేశారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. అయితే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ ఇవన్నీ కూడా కట్టించేటటువంటి కార్యక్రమం చేసిండని చెప్పి అందాల భామలకి అక్కడ ఉన్నటువంటి కొంతమంది చెప్పినటువంటి నేపథ్యంలో కేసీఆర్ గురించి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారట అందాల భామలు. కేసీఆర్ చేసినటువంటి అద్భుతాలు చూసి, కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి చూసి అందాల భామలు షాక్ అయ్యారు అనేది కొంత ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త.